ఒక అబ్బాయి అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయి నరకంలో లైన్లో నుంచుని బాధపడుతూ ఉన్నాడు. ఇంతలో తన పాపాలు లెక్క వేయడానికి చిత్రగుప్తుల వారు తనని ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టి ఆశ్చర్యపోయి, నువ్వు ఎవరిని పూజించేవాడివయ్యా అని చెప్పేసి ఆ అబ్బాయిని అడిగాడు. నేను ఉన్నంత వరకు ఆ శివుణ్ణే పూజించేవాడిని స్వామి అని చెప్పేసి ఆ అబ్బాయి చెప్పాడు. సరే, నువ్వు ఈ లైన్లో కాదు, ఆ పక్కన స్వర్గం అని ఇంకో లైన్ ఉంది, అక్కడికి వెళ్ళి నుంచో, నువ్వు అన్ని పుణ్యాలు చేసి ఈ లైన్లోకి ఎందుకు వచ్చావు అని చెప్పేసి చిత్రగుప్తుల వారు ఆ అబ్బాయిని వేరే లైన్లో నుంచో అని చెప్పేసి చెప్పారు. ఇంతలో ఆ అబ్బాయి, నేను పుణ్యాలు చేయడం ఏంటి, నేను ఎవరికి ఏ సాయం చేయలే కదా అనే డౌట్తో చిత్రగుప్తుల వారిని, స్వామి నేను ఉన్నంత వరకు ఎవరికి ఏ సహాయం చేయలేదు, అలాంటిది నేను పుణ్యాలు చేయడం ఏంటి స్వామి, నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి చిత్రగుప్తుల వారిని అడిగారు. అడిగితే చిత్రగుప్తుల వారు అన్నారు, నువ్వు ఎవరిని పూజించేవాడివి అని అడిగితే శివుణ్ణి అని చెప్పాను కదా స్వామి అంటే, నువ్వు శివుణ్ణి నమ్ముకొని గుడికి వెళ్ళి దండం పెట్టుకొని అక్కడ ఉన్న వాళ్ళని ఎవరో ఒకరిని చూసి నువ్వు సాయం చేయాలనుకునేవాడివా లేదా అంటే, అవును స్వామి అనుకునేవాడిని, కానీ నా చేతిలో డబ్బులు ఉండేవి కాదు, మేమే అక్కడ ఇక్కడ కూలి నాలి చేస్తే కానీ మా ఇంట్లో మాకు అన్నం ఉండేది కాదు, నేను చాలా సాయం చేద్దాం అనుకునేవాడిని కానీ నాకు అంత అవును స్వామి అనుకునేవాడిని కానీ ఎవరికి ఏ సాయం చేయలే కదా నేను అంటే, నువ్వు నమ్ముకున్న శివుడే వాళ్ళందరికీ సాయం నీ పేరు మీద చేశాడ్రా, అవే నీ పుణ్యాలయ్యని.